హాయ్ ఫ్రెండ్స్, ప్రేమ నర్మద ఇంటికి వస్తారు. అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ప్రేమ నర్మద కూడా భోజనం చేసేకి వస్తారు. వల్లి ప్రేమ నర్మదాని చూసి భయపడుతూ ఉంటుంది. వేదవతి ప్రేమ నర్మదాని అడుగుతుంది, ఇంటికి వచ్చేకి ఇంత లేట్ అయ్యింది అని. పని పట్టడానికి వెళ్ళామత్తయ్య, నేను ప్రేమ మీ నాన్నగారిని కలిశామని వల్లితో చెప్తుంది నర్మద. వల్లి షాక్ అవుతూ, మా నాన్నగారిని కలిశారా, ఎక్కడా అని అడుగుతుంది వల్లి. మున్సిపల్ ఆఫీస్ రోడ్లో సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతూ ఉంటే కలిశాం అని ప్రేమ చెప్పగానే అందరూ కూడా షాక్ షాక్ అయి చూస్తారు. ఏం చెప్తున్నారమ్మా మీరు, వల్లి వాళ్ళ నాన్న ఇడ్లీలు అమ్మడం ఏంటి అని ప్రేమని అడుగుతాడు రామరాజు. నిజమంటుంది ప్రేమ. ఏంటమ్మా ఇది, మీ నాన్న ఫైనాన్స్ బిజినెస్ అని చెప్పాడు కదా, మరి సైకిల్ మీద ఇడ్లీలు అమ్మడం ఏంటి అని వల్లిని అడుగుతాడు రామరాజు. అమ్మ నా ఇడ్లో వీళ్ళు పక్కా ఇడ్లీ అమ్ముకునే బ్యాచే, ఇడ్లీ ఇడ్లీ వీరు అని అంటారు రామరాజు బామర్ది. అందరూ కూడా షాక్ అయి వల్లీనే చూస్తూ ఉంటారు తన సమాధానం కోసం. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.